ఓం నమః శివాయ. ఒక్కసారి ఆ పరమశివుని తలుచుకుని ఇక్కడ ఉన్న ఈ మూడు నంబర్లో ఒక నెంబర్ని అయితే చూస్ చేసుకోండి. మీకు నచ్చిన పేరు ఒకటి అనుకొని ఈ మూడు నెంబర్లు ఒకటి చూస్ చేసుకుంటే ఇక వాళ్ళు మీకోసంగా ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో మీరు ఉన్నారా లేదా, ఇలా ప్రతిదీ కూడా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. మీరు ఒకరి గురించే కాదండి, ముగ్గురు వ్యక్తుల గురించి కూడా ఆలోచించుకోవచ్చు. ముగ్గురు పేర్లైతే అనుకుని వాళ్ళ కోసంగా ఏ నెంబర్ అయితే కావాలి అనుకుంటున్నారో అది కోరుకొని ముగ్గురు వ్యక్తుల మనసులో విషయాలు కూడా మీరు తెలుసుకోవచ్చు అన్నమాట. ఎవరి గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు, వాళ్ళ హృదయంలో మీకోసంగా ఏముంది, ఇలా ప్రతిదీ కూడా మనం తెలుసుకుందాం. ఒక్కసారి ఆ పరమశివుని తలుచుకొని ఒకటి రెండు మూడు ఈ మూడు నంబర్లో ఒక నెంబర్ అయితే చూస్ చేసుకోండి. ఇక వాళ్ళ హృదయంలో మీరు ఉన్నారా లేదా స్వయంగా మనం తెలుసుకుందాం. ఇక ముందు మొదటి నెంబర్. ఈ మొదటి నెంబర్ ఎవరి గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందామా? ఈ వ్యక్తికి మీరు చాలా అమాయక హృదయం గల వ్యక్తిగా కనిపిస్తున్నారు. ఎవరిని ఎప్పుడూ బాధ పెట్టని వ్యక్తి అని, అతని జీవితంలో విషయాలు మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా ఎవరితోనూ చర్చించరు. మీ బాధలు ఎవ్వరికీ చెప్పరు. మీరు అలాంటి ఎనర్జీ గల వ్యక్తిగా వాళ్ళకి కనిపిస్తున్నారు. జీవితంలో సంతోషం అంటే ఏంటో మీరు కేవలం చూశారు, ఎప్పుడూ అనుభవించలేదు. అలా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. చాలా పాజిటివ్గా ఉన్నారు. మీరు జంతు ప్రేమికులు కావచ్చు, పక్షులు కూడా మీకు చాలా ఇష్టంగా ఉండొచ్చు. అలానే వాటితో సమయం గడపడం కూడా మీకు చాలా ఇష్టంగా ఉంటుంది. అనుక్షణం వాటితో ఉండాలని మీరు అనుకుంటున్నారు. వారు మీ వ్యక్తిత్వాన్ని ఎలా చూస్తున్నారో, ఇప్పుడు ఇతరుల గురించి ఆలోచించే వ్యక్తి తన గురించి ఏమాత్రం కూడా శ్రద్ధ తీసుకోరు అని ఆ వ్యక్తి మీకోసంగా అనుకుంటున్నారు. మీ మీద చాలా బాధ్యతలు ఉన్నాయని, మీ జీవితంలో ఎన్నో చేయాల్సి ఉన్నాయని భావిస్తున్నారు. బాధ్యతలు భారంగా మారాయి. అయినా సరే మీరు ఎలాంటి ఫిర్యాదు చేయరు. మీ జీవితం గురించి మీకు ఏమీ తెలియదు. అంటే మీకోసం మీరు ఏమీ చేయడం లేదు. కేవలం ఇతరుల గురించి మాత్రమే ఆలోచిస్తుంటారు. మీ భవిష్యత్ ఏంటి ఈ విషయంలో ఆ వ్యక్తి కొంచెం ఆందోళన చెందుతున్నారు. అలానే మీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారంటే, ఒక నెగిటివ్ విషయం ఉంది. వారు చూసేది ఏంటి అంటే మీలో సోమరితనం ఉంది. ఈ విషయాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, మీ జీవితంలో కూడా ఉన్నాయి. కాబట్టి ఒకవేళ మీ గురించి ఏదైనా తప్పుగా ఆలోచిస్తే అది గరిష్టంగా మీరు సోమర వ్యక్తి కావచ్చని. చూడండి, మీరు ఆలస్యంగా నిద్రిస్తారు, ఆలస్యంగా లేస్తారు. అలాంటి జీవనశైలి మీదే ఉండొచ్చు.
అలానే గతం గురించి చాలా ఆలోచిస్తారు. మీ తప్పుల గురించి ఆలోచిస్తారు. మీరు ఎప్పుడూ తనలో తప్పులు వెతుక్కునే వ్యక్తిగా కనిపిస్తారు. ఇతరుల్లో వెతకరు, పరిస్థితుల్లో కూడా వెతకరు. మీరు బాధల్లో ఉన్నా ఏ తప్పు చేశానా అని ఆలోచిస్తారు. ఎదుటి వ్యక్తి కోపంగా ఉన్నా నా వల్ల ఏదైనా తప్పు జరిగిందేమో అని మీరే అనుకుంటారు. అందుకే మీరు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు నిందించుకుంటారు. కాబట్టి ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా పాజిటివ్ వ్యక్తిగా చూస్తున్నారు. వారి జీవితంలో చ మీరు చాలా ముఖ్యం. కానీ వీరు మీ గురించి ఏమాత్రం ఆలోచించరని వారికి చాలా చెడ్డగా అనిపిస్తుంది. నెగిటివ్ విషయం చెప్పాను కదా, సోమరితనం. మీరు కాస్త సోమరిగా ఉంటున్నారు. ఇది కొన్నిసార్లు మీకు చాలా చెడ్డ సమయాన్ని తెచ్చిపెడుతుంది, అది కూడా అతి కొద్ది రోజుల్లోనే. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తి మీ గురించి చాలా శ్రద్ధ తీసుకుంటారు. ఈ వ్యక్తి ఎప్పుడూ కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అలానే ఈ వ్యక్తికి మీరు కాస్త స్వార్థంగా ఉండాలని, మీ జీవితం గురించి కొంచెం మంచిగా ఆలోచించాలని అనుకుంటారు. ఇది మీ వ్యక్తి ఎనర్జీ. సో విన్నారు కదా, ఇది మొదటి నెంబర్ తాకిన వాళ్ళకి. ఇక రెండవ నెంబర్ తాకిన వాళ్ళకి, మీరు ఎవరి గురించి అయితే ఆలోచించి ఈ నెంబర్ని అయితే తాకారో, ఇక ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో, వాళ్ళ మనసులో ఏం ఆలోచిస్తున్నారో ఇవి మనం తెలుసుకుందాం. చాలా జాగ్రత్తగా వింటే అన్నీ కూడా అర్థమవుతాయన్నమాట. ఈ రెండవ నెంబర్ తాకిన వాళ్ళు ఆ వ్యక్తి మీ గురించి పాజిటివ్గా అయితే అనుకుంటూ ఉన్నారు. అంతేకాదు, మీకు ఏ లోటు లేదని వాళ్ళు అనుకుంటున్నారు. మీరు చాలా అదృష్టవంతులని, మీరు ఏది కోరుకుంటే అది మీ జీవితంలో జరుగుతుంది. మీరు ఏదైనా కొనాలనుకుంటే అది ఎంత ఖరీదైనా మీ దగ్గర డబ్బు ఉంది, ఇల్లుంది, కుటుంబం ఉంది. వీరు చాలా ధనవంతులు. వారి దృష్టిలో మీ జీవితంలో ఏ లోటు లేదని అనుకుంటున్నారు. అలానే మీరు అదృష్టవంతులైన వ్యక్తి అని, మీరు చాలా పెద్ద కుటుంబం కలిగి ఉన్నారని, ఎక్కడ ఎంతమందికి సంతోషంగా మీరు అందరూ కూడా హాయిగా సంతోషంగా ఉంటారని అనుకుంటున్నారు. అలానే బాధలతో కాదు, సంతోషంగా ఉన్నారు. ఇక ఒక ఎనర్జీ అయితే ఉంది. వారు మిమ్మల్ని చాలా అదృష్టవంతులుగా చూస్తున్నారు. మీ జీవితంలో ఎలాంటి దుఃఖమూ లేదు. ప్రస్తుతం మీ వ్యక్తి డబ్బుని అన్నిటికంటే ముందుగా భావిస్తున్నాడు. కాబట్టి మీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి మీ దగ్గర అన్నీ ఉన్నాయని అనుకుంటున్నాడు. అలానే ఎవరు ఏమడిగినా లేదు కాదు అని ఏమాత్రం అనకుండా కష్టమన్న వాళ్ళందరికీ కూడా సాయం చేస్తారు. అలానే వీరు కష్టపడతారని, వీరు చాలా విజయవంతమైన వ్యక్తి అవుతారని, ఇప్పటికే ఎన్నో విజయాలు సాధించారని అనుకుంటున్నారు. ఇక మీరు ఎన్నో బాధలు పడ్డారని, మీ జీవితంలో విజయం సాధించడానికి ఏమీ చేయలేదని కాదు. జీవితంలో కొంతమంది స్నేహితులు ఉండుండొచ్చు, మీ సంబంధం చాలా కలతపెట్టేలా ఉండుండొచ్చు. దీనివల్ల మీరు చాలా కాలం పాటు బాధపడ్డారు. కాబట్టి వీరు ఆ విషయాల నుండి ముందుకు సాగారు. ఇది అందరి వల్ల సాధ్యం కాదు. ఈ విషయాన్ని వారు మీ నుంచి చూస్తున్నారు. దీని తర్వాతే మీ జీవితంలో పాజిటివ్ వచ్చింది.
ఈ వ్యక్తికి మీకోసం ఒక ప్రేమ భావన ఉంది. మీరు మీ ప్రేమ సంబంధం గురించి చూస్తున్నారేమో, లేకపోతే కూడా ఏ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడతారు? మీలాంటి వ్యక్తి తమ జీవితంలో ఎక్కడా దొరకరని వారికి అనిపిస్తుంది. చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. స్ట్రగుల్ చేసి ఆ తర్వాత విజయం సాధించి మీ దగ్గరికి రావాలని అనుకుంటూ ఉన్నారు. చాలా పాజిటివ్గా ఆ వ్యక్తి మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. మీతో మాట్లాడినప్పుడు, మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళకి హాయిగా అనిపిస్తుంది. మీలాంటి వ్యక్తి తమ జీవితంలో రావాలి అనే వాళ్ళు చాలా మంచిగా ఆశపడుతున్నారు. మీ నిశ్శబ్దాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారు. వీరు చాలా సులువైన వ్యక్తిగా కనిపిస్తారు. మీరు వారికి అర్థం చేసుకునే వ్యక్తిగా కనిపిస్తారు. అలానే మీరు అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ వ్యక్తి మీ గురించి మంచిగానే ఉన్నారు. మీలాంటి వ్యక్తిని తమ జీవితంలోకి రావాలి అని ఆశపడుతున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తికి పెళ్ళై ఉండవచ్చు, అలానే ప్రేమలైనా ఉండుండొచ్చు. కానీ ఈ వ్యక్తి మిమ్మల్ని ఒక కలగా అయినా అనుకుంటూ ఉన్నారు. వీరు తన జీవిత భాగస్వామిగా ఉంటే బాగుంటుందని ఆశపడుతూ ఉన్నారు. వాళ్ళు మీకోసంగా ఎంతో ఆరాటపడుతూ ఉన్నారు. సో ఇది అండి రెండవ నెంబర్ తాకిన వాళ్ళకి. ఇక మూడవ నెంబర్ తాకిన వాళ్ళకి మీరు ఎవరి గురించి అయితే కోరుకున్నారో వారి హృదయంలో మీకోసంగా ఏముందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాళ్ళు మిమ్మల్ని ఎలాంటి దృష్టితో చూస్తున్నారో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఆ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఈ వ్యక్తితో ఎలాంటి సంబంధం అయితే నిర్వహించరా? మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా మీ నుండి ఎప్పుడో ప్రేమ, గౌరవం వచ్చాయి. కాబట్టి ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా మంచి వ్యక్తిగా చూస్తున్నారు. అలానే ఈ వ్యక్తి హృదయంలో ఏముందో తెలుసా? ఒక మంచి ఎనర్జీ ఉంది. వారు మిమ్మల్ని ఎప్పుడు ఇచ్చే వ్యక్తిగా చూస్తున్నారు. మీరు ఎప్పుడైతే ప్రేమ ఇచ్చారో, గౌరవం ఇచ్చారో, అవసరమైనప్పుడు సాయం అందించారు. కాబట్టి వారు ప్రస్తుతం మిమ్మల్ని ఇలా చూస్తున్నారు. వీరు ఈ సంబంధంలో ఒక రకంగా చెప్పాలంటే వీరికి రుణపడిపోయి ఉన్నారు. వారికి ఎంతో ప్రేమ, నమ్మకం అవసరమైనప్పుడు సాయం అందించారు. కాబట్టి అవకాశం వస్తే ఈ వ్యక్తి కూడా మీ జీవితంలో సంతోషాలు ఇస్తారు. అలానే మీ నుంచి చాలా పాజిటివ్గా తను ఆశపడుతూ ఉన్నారు. ఒక నిమిషం వల్ల మీరు వాళ్ళ మాటలో మీకు కాస్త బాధను కలిగించాయని ఆ వ్యక్తి అనుకుంటూ బాధపడుతూ ఉన్నారు. అవును, కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఏదో కొన్ని చిన్న చిన్న మాటల వల్ల, చిన్న చిన్న మనస్పర్ధల వల్ల ఏదో మీ మనసు నొచ్చుకుంది అని మీరు బాధపడ్డారని వాళ్ళు ఇంకా కూడా పశ్చాత్తాపపడుతూనే ఉన్నారు. అయినా సరే వాళ్ళ తప్పు తెలుసుకుని మీ దగ్గరకు రావాలి అని ఆశపడుతూ ఉన్నారు. ఇది వరకట్లా మునుపట్లానే గతంలో ఉన్నట్టు మీతో సంతోషంలో ఉండాలి అని అని చెప్పి ఎంతో ఆశపడుతూ ఉన్నారు. వాళ్ళు మీ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, రిలేటివ్స్లో అయి ఉండొచ్చు, లేదా లవర్స్ కానీ, నీ జీవిత భాగస్వామి కానీ, ఇలా ఎవరైనా సరే అయి ఉండొచ్చు.
అలానే మీపై దూరంగా ఉన్నా సరే మీతో మీపై శ్రద్ధ తీసుకుంటున్నారు. వాళ్ళ ఆలోచనలు ఎప్పుడూ కూడా మీరే ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని చాలా మంచిగా చూస్తూ ఉన్నారు. మీరు లేకపోతే ఇక వాళ్ళ జీవితమే లేనట్లుగా, మీరు మీతో మాట్లాడకపోతే వాళ్ళకి రోజే గడవనట్లుగా, మిమ్మల్ని చూడకపోతే ఏదో అయిపోయినట్లుగా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. అందుకే వాళ్ళు ఎప్పుడూ కూడా మీతోనే శాశ్వతంగా ఉండాలి అని ఎంతో ఆశపడుతూ ఉన్నారు. మీతోనే సంతోషంగా ఉండాలి అని ఆరాటపడుతూ ఉన్నారు. సో ఇది అండి మూడో నంబర్ తాకిన వాళ్ళకి. సో విన్నారు కదండి, ఒకటి రెండు మూడు ఈ మూడు నంబర్లు తాకిన వాళ్ళకి ఈ రీడింగ్ అందరికీ కూడా కనెక్ట్ అయింది అనుకుంటున్నాను. అలానే మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. మరి ఈ మూడింటిలో మీరు ఏ నెంబర్ చూస్ చేసుకున్నది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. అలానే ఓం నమ శివాయ అని కూడా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ, శివాయ నమః.